యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో బోనగిరి మున్సిపల్ 26వ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సింగనబోయిన నరసింహ పోటీ చేశారు. ప్రచారంలో భాగంగా 26వ వార్డు ఓటర్లను కలుసుకుంటూ గడప గడపకు ప్రచారం నిర్వహిస్తూ చేయి గుర్తుపై ఓటు వేసి ఒక్కసారి ఆశీర్వదించాలని కోరుతూ ప్రచారం నిర్వహించారు. ఓటు వేసి గెలిపించి ఆశీర్వదించాలని, 24 గంటలు మీకు అందుబాటులో ఉండి సేవ చేస్తానని, 26వ వార్డుకు కావాల్సిన అభివృద్ధికి నిధులు ఎమ్మెల్యే ద్వారా తీసుకువచ్చి అభివృద్ధి చేస్తానని, 26వ వార్డుకు సంబంధించిన ప్రజలకు ఎలాంటి అవసరాలు ఉన్నా తనను నేరుగా సంప్రదించవచ్చునని, ఓటు వేసి గెలిపించాలని కోరుతూ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియా ద్వారా ఓటర్లను, కాలనీవాసులను, బస్తీవాసులను కోరుతూ మాట్లాడారు. కార్యక్రమంలో బీరపాక నరసింహ, కొత్త మల్లేష్, బొంకూరి బాలరాజు, బోళ శ్రీనివాస్, హీరపాక గిరి, అధిక సంఖ్యలో కాలనీ మహిళలు, 26వ వార్డు కాలనీ మహిళలు, యువకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొని ప్రదర్శన నిర్వహించారు.
ఇటు పెట్టన్న.
చేసిండు, మంచిగానే చేసిండు ఉన్న రోజులు.
ఓటు ఏ గుర్తుకేస్తావు?
ఈ ఒక్కసారి చేయి గుర్తుకి అవకాశం మళ్ళీ మీకు అభివృద్ధి చేసే అవకాశం కల్పించాలని నేను కోరుతున్నాను.
ఈ గుర్తుకే వేస్తా, ఈ గుర్తుకే వేస్తా, చేస్తా. మంచిగా చేసిండు, పిలిపించుకున్నాం. ఇప్పుడు కూడా మళ్ళా పిలుచు.
చేయి గుర్తుకేసావా?
మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు అందుబాటులో ఉన్నా మళ్ళీ కూడా ఉంటాం.
ఉన్నావు ఉన్నావు.
మీకు ఏ పని అంటే ఆ పని ఇంటికి వచ్చి చేస్తాం. మీరు మా దగ్గర రావాల్సిన అవసరం లేదు, మేమే వస్తాం మీ దగ్గర.
చేపిస్తా.
మంచిదమ్మా, మంచి పెట్ట.
కాంగ్రెస్ అభ్యర్థిగా చేయి గుర్తు నుంచి నేను పోటీ చేస్తున్నాను. మా ఓటరు సురేష్ గారు రోడ్డు ప్రాబ్లం అవుతుందని మాకు విన్నవించుకుంటున్నాడు. ఎందుకంటే గతంలో ఇక్కడ ప్రీవియస్గా ఆజాద్ రోడ్ల ఏ రకంగా రోడ్డు విస్తరణ జరిగిందో ఆ రకంగా విస్తరణ జరగాలి. ఎక్కువ జరిగితే మేము నివాసం కోల్పోతామని అతని బాధను వ్యక్తం చేస్తున్నాను. నేను కన్సర్ట్ మా మంత్రులతో మాట్లాడి సురేష్ గారు కాకుండా ఈ రోడ్లో ఉన్న అందరికీ న్యాయం చేస్తానని సురేష్ ముందు, అదేవిధంగా ఓటర్ల ముందు అందరూ నేను ప్రమాణం చేసి చెప్తున్నా. ఇంకేంటంటే మీరు నాకు కోఆపరేట్ చేస్తే ఈ వార్డులో అభివృద్ధి కూడా నా వంతు ప్రయత్నం చేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ కూడా కొంచెం ప్రాబ్లం ఉన్నది, ఆ డ్రైనేజ్ వ్యవస్థ కూడా క్లియర్ చేస్తానని చెప్పుకుంటూ మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Thank you అన్న.
ఓకే అన్న.
పుర ఎన్నికల్లో భాగంగా 26వ వార్డు అభ్యర్థిగా గౌరవ శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి ఆదేశం మేరకు న్యాయవాది అయినటువంటి గౌరవ సింగనబోయిన నరసింహ యాదవ్ గారిని 26వ వార్డు అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు 26వ వార్డులో ప్రజలందరి ఆశీర్వాదం పొందేందుకు క్యాండిడేట్తో సహా మేమందరూ ప్రజలు అత్యధికంగా పాల్గొని ఈ ర్యాలీలో పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా గత 5 సంవత్సరాలుగా కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి ఆశీస్సులతో నేను ఈరపాక నరసింహ అనే నన్ను ఇక్కడ కౌన్సిలర్గా ప్రజలు ఆశీర్వదించి చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసిన విషయాన్ని ప్రజలందరికీ కూడా మరొకసారి గుర్తు చేస్తూ, ముఖ్యంగా హైదరాబాద్ చౌరస్తా నుండి నల్గొండ చౌరస్తా వరకు ఏదైతే ఈ రోడ్డు వెడల్పు చేయాలనే భాగంలో గౌరవ ఎమ్మెల్యే గారు అందరినీ ప్రశ్నలు అడిగి వారి యొక్క సలహాలు సూచనలు తీసుకొని రోడ్డు 30 ఫీట్లు కావాలన్నా, 40 ఫీట్లు కావాలన్నా, 50 ఫీట్లు కావాలన్నా అనేది ప్రజల కోరిక మేరకు ప్రజల యొక్క ఇండ్లను కోల్పోకుండా, ప్రజలకు నష్టం జరగకుండా, అదేవిధంగా రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఈ యొక్క రోడ్డును వెడల్పు చేద్దామని ప్రజల సహకారం, ప్రజల కోరిక మేరకే ఒక 30 ఫీట్లు 40 ఫీట్లు ప్రజలు ఏ విధంగా కోరుకుంటారో ఆ విధంగా ఈ రోడ్డు వెడల్పు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ ఈ పుర ఎన్నికల్లో మేము కూడా గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం. ఈ హైదరాబాద్ చౌరస్తా నుంచి నల్గొండ చౌరస్తా వరకు ప్రధానంగా ఇక్కడ 10వ వార్డు, 25వ వార్డు, 26వ వార్డు, అదేవిధంగా 9వ వార్డు, 22వ వార్డు, 23వ వార్డులు ఈ రహదారి గుండా ఉంటాయి కాబట్టి ఈ అన్ని వార్డులలో ఉన్నటువంటి ప్రజలకు ఏ విధమైన నష్టం జరగకుండా ఈ యొక్క రోడ్డు వెడల్పు కార్యక్రమం అనేది ఉంటుంది. ముఖ్యంగా 26వ వార్డు పరిధిలో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను చేసినటువంటి విషయాన్ని కూడా మీడియా ప్రతినిధుల ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా పెండింగ్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య ఇక్కడ హైదరాబాద్ చౌరస్తా నుండి సర్దార్ చౌరస్తా వరకు ఏదైతే ఈ డ్రైనేజ్ సమస్య ఉన్నదో అది టెండర్ ప్రాసెస్లో ఉన్నది. అది పూర్తిగా మేము కంప్లీట్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా హౌసింగ్ బోర్డ్ కాలనీలో చిల్డ్రన్స్ పార్క్లో టెండర్ అయిపోయి శాంక్షన్ ఆర్డర్ కూడా వచ్చింది. ఎన్నికలు వచ్చినాయి కాబట్టి ఆ పని కూడా అక్కడ ఆగి ఉన్నది. తదనంతరం మున్సిపల్ ఎన్నికల తదనంతరం ఆ యొక్క పార్కులో వాకింగ్ ట్రాక్ కానీ డెవలప్మెంట్ అనేది చేస్తామని ఈ సందర్భంగా వార్డు ప్రజలకు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడ హౌసింగ్ బోర్డు మధ్యలో బహార్పేట ప్రాంతంలో ఉన్నటువంటి ఒక డ్రైనేజ్ పెండింగ్లో ఉంది. అది కూడా టెండర్ ప్రాసెస్లో ఉంది. ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి దాన్ని పని ప్రారంభించలేకపోయినాం. ఈ ఎలక్షన్ తదనంతరం ఆ డ్రైనేజ్ సమస్యను కూడా తీర్చుతామని, అదేవిధంగా మీరు చూడొచ్చు మీడియా ప్రతినిధులు, ఇక్కడనే మా సురేష్ అన్న, ఇక్కడ మద్ది గోపాల్, రాసాల గోపాల్ గారు ఉంటారు. ఇక్కడ అస్తవ్యస్తంగా ఈ రోడ్డు ఉండే ఈ యొక్క రోడ్డును సీసీ రోడ్డుగా ఇక్కడ యూజీడీ పైప్ లైన్ వేయించి సీసీ రోడ్డు ఈ గల్లీ నుంచి ఆ లాస్ట్ వరకు సీసీ రోడ్డు వేయించినాము. ఇక్కడనే ప్రజలు కూడా ఉన్నారు. వాళ్ళు నడవడానికి, సైకిల్ పోవడానికి, స్కూటర్ పోవడానికి చాలా ఇబ్బంది ఉన్నటువంటి పరిస్థితి గత 10 ఏళ్ల నుంచి ఉండే. మమ్మల్ని ఆశీర్వదించిన తర్వాత ఇక్కడ రోడ్డు వేయించినాం.
నరసింహ ఉన్నాడుగా, చేసిండు ఇప్పటిదాకా మాకు చేసిండు.
రోడ్డు వేసి రోడ్డు వెడల్పు వేసినాం, సీసీ రోడ్డు వేసినాం. తర్వాత మిగతా పనులన్నీ కూడా చేసినాం. రేషన్ కార్డులు ఇప్పించినాము.
తమ్ముడు చేసిండు కానీ.
అదేవిధంగా ఇండ్లలో ఇందిరమ్మ ఇండ్ల లోన్లు ఇప్పించినాము, పెన్షన్లు ఇప్పించినాము. అదేవిధంగా ప్రతి ఇంటికి ఉచిత విద్యుత్తును అందించినాము. చాలా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు గౌరవ revanth reedy గారి ఆదేశం మేరకు ఇక్కడ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి ఆశీస్సులతో మేము చేసినాం. కాబట్టి మరొకసారి ప్రజలందరికీ రెండు చేతులు జోడించి మా